మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుంద జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
సింపుల్ డిజైన్స్లో ఉన్న అన్నీ చూసాం. ఇప్పుడు మనం హెవీ మోడల్స్ చూసేసరికి చాలా మంది ఇప్పుడు మనం బయట వింటూనే ఉన్నాం, అది మనం హారంగా వేసుకోవచ్చు అండ్ వడ్డానంగా కూడా పెట్టుకోవచ్చు. సో అటువంటి డిజైన్స్ ఏమున్నాయో ఒకసారి మనం చూసేద్దాం. బిందు గారు, అవి ఇవేనా?
అవును మేడం.
రైట్. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ రేట్ ఎక్కువైపోయిందండి. ఒక్కటే మనం హారం కొనుక్కోవాలి, వడ్డానం కూడా కొనుక్కోవాలంటే కాస్త మిడిల్ క్లాస్ వాళ్ళు ఎఫర్ట్ చేయలేని పరిస్థితి.
కాస్త ఎక్కువ
సో రెండు రకాలుగా కూడా దీన్ని వాడుకోవచ్చు.
యూస్ చేసుకోవచ్చు.
ఎలాగో ఒకసారి మనం చూపిద్దామా? ఓకే, రైట్. వావ్, ఎంత బాగుందో కదా, తీసుకోవచ్చు. సో ఇది ఒక్కటి వేసుకుంటే శారీ మీదకి ఇంక మనం ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు.
అవును సార్.
సో ఇంత హెవీగా వేసుకున్నాము, బట్ వడ్డానం కూడా కొనాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కాస్త అఫోర్డ్ చేయలేరు కాబట్టి దీన్ని వడ్డానంగా ఎలా వాడచ్చో కూడా ఇప్పుడు చూద్దాం.
130 గ్రామ్స్ 130 గ్రామ్స్.
ఓకే, ఇప్పుడు నేను వేసుకున్న దీన్నే వడ్డానం కింద ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, అంతేనా అండి? ఓకే, అడ్జస్ట్ చేసుకోవాలి.
కొంచెం దాన్ని అడ్జస్ట్ చేయాలి.
ఓకే, కాస్త అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. రైట్. అండ్ ఇందులో మీరు చెప్పలేదు బట్ నాకు అర్థమైంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా వద్దు, మనం ఈ పెండెంట్ ఒకటే కావాలి, దీన్ని బీడ్స్లోకి వాడుకోవాలనుకోవచ్చు.
యూస్ చేసుకో
అప్పుడు దీన్ని మనం కంప్లీట్గా రిమూవ్ కూడా చేసేయచ్చు. బిందు గారు రిమూవ్ చేయండి.
చేసుకో
సో ఇప్పుడు మనం దీన్ని హారంగా వేసుకున్నాము, వడ్డానంగా పెట్టుకున్నాము. ఇప్పుడు మనము దీంట్లో బీడ్స్ కలెక్షన్ వచ్చేసింది కాబట్టి దీంట్లో మనం బీడ్స్ వేసుకుని కూడా ఓన్లీ పెండెంట్ కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే 3 అంటే వేరియస్లో మనం వాడచ్చు దీన్ని.
యూస్ చేసుకో.
వావ్, ఎంత ఉందండి ఇది? అంటే ఎన్ని గ్రామ్స్ ఉంది?
ఇది 130 గ్రామ్స్ ఉంది మేడం.
ఓకే, దీంట్లో ఏమేమి పెట్టారు?
సీజెడ్ స్టోన్స్ వచ్చాయి, ఎమరాల్డ్ అండ్ రూబీ వచ్చింది, పర్ల్స్ వచ్చాయి మనకి కింద హ్యాంగింగ్ లాగా.
ఓకే, సో అప్రాక్సిమేట్లీ ఎంత ఉండొచ్చు కాస్ట్?
9 lakhs వరకు పడుతుంది.
9 lakhs. ఈ రోజున్న గోల్డ్ ప్రైస్ వరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. <laughs> రైట్, రేపు బంగారం రేట్ పెరిగిపోయి మీరు 9 lakhs పట్టుకొస్తే కష్టం. రైట్, చాలా బాగుందండి. అండ్ ఇంత హెవీగా వద్దు, కాస్త నెక్ వరకు చాలు, నెక్లెస్ వరకు చాలు అనుకుంటే మనం ఇట్లా వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే, సరిపోతుంది. అండ్ ఇప్పుడు మనం కాస్త హెవీగా చూసాము, లైట్ వెయిట్లో తీసుకోవాలనుకుంటే మనం ఈ డిజైన్లో కూడా తీసుకోవచ్చు కదండి.
అవును మేడం.
ఓకే,
తీయమంటారా?
అండ్ టెంపుల్ జ్యువెలరీ ఒకసారి చూపించండి. ఇది యాంటిక్ పీస్ అనుకుంటా కదా.
యాంటిక్ మేడం.
సో ఇది యాంటిక్ పీస్, బ్రైడల్ జ్యువెలరీ కదండి ఇది ఇదంతా.
సరే, బ్రైడల్.
ఓకే.